মোটামাট <simitation> <simitation> <simitation>

केला और उसके द्वारा और उसके द्वारा और इंटरनेट पर बात आप से शायद आप आपका मतलब आप से राइड एप्लीकेशन के लिए के में पता로부터 बात निवेदन है విశ్వ నాయకులు భారత ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారి మన్ కీ బాత్ కార్యక్రమాన్ని ఈరోజు పెద్దలు గౌరవనీలు లోకభూపతి రెడ్డి గారి స్వగృహంలో పట్టణ భారతీయ జనతా పార్టీ నాయకులతో కలిసి వీక్షించడం జరిగింది భారత ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోదీ గారు ఈ దేశంలో అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక ప్రాముఖ్యత కలిగినటువంటి అంశాలని తీసుకొని మన్ కీ బాత్ కార్యక్రమంలో పాల్గొని మారుమూల ప్రాంతాల్లో మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతిభావంతుల ప్రతిభని ఈ మన్ కీ బాత్ ద్వారా ప్రపంచానికి తెలియజేయడం వాళ్ళ ప్రాముఖ్యతని వివరించడం వాళ్ళు తయారు చేసినటువంటి వస్తువుల్ని ప్రపంచానికి పరిచయం చేయడం ఏదైతే మొన్న మన ఆదిలాబాద్ జిల్లాలో గిరిజన ప్రాంతంలో ఆ గిరిజనులు ఇప్ప పువ్వు ఇప్ప పువ్వుతో ఏ రకంగా లడ్డు తయారు చేస్తూ ఉన్నారు ఏ రకంగా మార్కెటింగ్ చేసుకున్నారు ఏ రకంగా బిజినెస్ చేస్తున్నారు ఏ రకంగా క్రియేట్ చేస్తున్నటువంటి విషయాన్ని మొన్నటి మన్ కీ బాత్లో చెప్పడం జరిగింది అదేవిధంగా ఇంకొక సంఘటన కూడా అదే అది తీసుకోవడం జరిగింది ఇట్లా అనేకమైనటువంటి రక మహిళలు చేసేటటువంటి అల్లికలు కానీ చేతి వృత్తులు కానీ ఇంక అనేక విషయాలను కూడా ప్రపంచానికి పరిచయం చేయడం వాళ్ళని ప్రోత్సహించడం ఇంకా అనేక మంది ప్రతిభావంతుల ప్రతిభని ప్రపంచానికి తెలియజేయడం ఆదివాసీలు ఎక్కడైతే ఆదివాసీ ఆయిల్ అనేటువంటిది ఇలా చాలామంది వెంట్రుకల కోసం వాడేటటువంటి ఆదివాసీ ఏరాయిల్ని కూడా చాలా మారుమూల ప్రాంతాల్లో కొండల కోండల్లో ఉన్నటువంటి ఆదివాసీలు వాళ్ళు తయారు చేసేటువంటి కు ప్రపంచ ప్రాముఖ్యత కల్పించి వాళ్ళకు మంచి మార్కెటింగ్ ఇచ్చినటువంటి వ్యక్తి నరేంద్ర మోదీ గారు ఏ మారుమూల ప్రాంతాల్లో అయినా ప్రతిభవంతలు ఎక్కడున్నా ప్రతిభని ప్రపంచానికి పరిచయం చేయడం మన్ కీ బాత్ ద్వారా ప్రజలందరితోని తన భావాల్ని పంచుకోవడం అనేటువంటి ఏదైతుందో ఈ రకంగా ఏ ప్రధానమంత్రి ప్రపంచంలో ఎవరు కూడా చేయలేరు ప్రతీ నెల చివరి ఆదివారం ఈ కార్యక్రమం ఉంటుంది యావత్ ప్రజలందరూ కూడా ప్రతి అంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే కాదు ఈ దేశంలో ప్రతి పౌరుడు కూడా ఈ భారత ప్రధానమంత్రి గారు నిర్వహించేటటువంటి మన్ కీ బాత్ కార్యక్రమాన్ని తప్పకుండా వీక్షించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను